Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట, చిట్టి కాజాలు. చిటికలో చిట్టి కాజాలు రెడీ చేసుకోవచ్చు. చాలా జ్యూసీగా, క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ పెడితే అచ్చం స్వీట్ షాపుల్లో ఉన్నట్టు ఉంటాయి. సో అంత టేస్టీగా, అంత టెంప్టింగ్గా ఉంటాయి. జస్ట్ మనకి చపాతీ చేయడం వస్తే చాలన్నమాట. మీరు నమ్మరు, బట్ ఇది మాత్రం చాలా నిజం. సో చపాతీ వస్తే చాలు, మీకు చిట్టి కాజాలు చిటికలో 100 చేయొచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. సో చిట్టి కాజాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి, లేకపోతే మైదా తీసుకోండి. నేనైతే ఇక్కడ మైదా తీసుకున్నాను. ఇప్పుడు చిటికెడు వంట సోడా అన్నమాట సరిపోయిద్ది. ఇప్పుడు కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. ఎప్పుడైనా సరే స్వీట్లలో సాల్ట్ వేస్తేనే టేస్ట్ కొంచెం పెరిగిద్ది అంటారు పెద్దవాళ్ళు. సో అదే నేను ఇక్కడ యూజ్ చేస్తాను ఎప్పుడైనా సరే స్వీట్స్ చేసినప్పుడు. ఇప్పుడు ఏంటంటే పిండికి సరిపడా నెయ్యి వేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు మెత్తగా కలుపుకోవాలన్నమాట. పిండికి బాగా పట్టేటట్టుగా నెయ్యి అంతా ఇలా మనం గుప్పెడితో పెడితే ముద్దలా రావాలి. ఇన్ కేస్ మీకు ముద్దలా రాలేదు అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సో అలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకండి. సో కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనకి జస్ట్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోయిద్ది. మైదా అయితే కొంచెం చేతికి స్టిక్కీ స్టిక్కీగా కరుసుకుండిద్ది. అలా కరుచుకోకుండా ఉండాలంటే మీకు కొంచెం చేతికి అప్లై చేసుకోండి నెయ్యి. అలా అప్లై చేసుకొని కలుపుకుంటే హ్యాండ్కి అవ్వదన్నమాట. సో ఫైనల్గా ఇలా అయితే కలుపుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఒక అరగంట వదిలేసేయండి. ఈలోపు మనం కాజా కోసం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ కప్పు తీసుకున్నాను కాబట్టి మైదా దాంట్లో అరకప్పు షుగర్ తీసుకున్నాను. పావు కప్పు వాటర్ తీసుకోండి, సరిపోయిద్ది. నేను కప్పు తీసుకున్నాను కాబట్టి ఎగ్జాక్ట్ కొలత అన్నమాట. ఇది కరెక్ట్గా సరిపోయిద్ది. సిరప్ అనేది అస్సలు మిగలదు. చాలామంది ఏంటంటే కప్పుకి కప్పు షుగర్ తీసుకోవాలి, అరకప్పు వాటర్ తీసుకోవాలి అంటారు. ఓకే, అలా అయినా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే షుగర్ సిరప్ ఇంకా మిగిలిపోయిద్ది అన్నమాట కాజాలకి యూజ్ చేయగా.
కాజాలకి
సో అందుకని నేను చెప్పిన కొలతలు అయితే పక్కా సరిపోతాయి. ఇప్పుడు షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇలా కొంచెం 2 ఇలాచి కచ్చాపచ్చాగా దంచేసుకోండి. లేకపోతే మీ దగ్గర పొడి ఉంటే పొడి వేసుకోండి, ఇలాచి పౌడర్. ఈ సిరప్కి మనకి పాకం ఏం అవసరం లేదనమాట. జస్ట్ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోద్ది. మరీ తీగ పాకం కూడా కాదు, కొంచెం జిగురు లేత పాకం అన్నమాట.
సో ఇప్పుడు సిరప్ రెడీ అయింది, అది పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే మనం కాజాల కోసం పిండిని తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి తీసుకొని ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకోండి. ఇలా ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పిండిని తీసేసుకోండి. పిండిని తీసుకొని ఇప్పుడు ఏంటంటే చపాతీలాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. ఫ్లోర్ మీద మైదా పిండి వేసి దానికి ఇలా చపాతీలాగా కింద ఫ్లోర్ అంటుకోకుండా ఇలా కర్రతోటి ఉండిద్ది కదా చపాతీ కర్ర, దాంతో ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీరు కొంచెం మందంగా చేసుకున్నారంటే కాజాలు వస్తాయి, కానీ కాకపోతే పొరలు పొరలుగా రావన్నమాట, విడిపోవు. సో ఇప్పుడు ఇంత పల్చగా చేసిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. నేనైతే ఇక్కడ నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి కన్నా ఆయిల్ అయితే ఇంకా పొరలు పొరలు బాగా వస్తాయన్నమాట. సో చపాతీ మొత్తానికి ఇలా నేను చూపిస్తున్నట్టు బాగా అప్లై చేయండి నెయ్యిని. అంతా అడ్జస్ట్లు చూడండి, కార్నర్స్ కూడా బాగా పూయండి. నెక్స్ట్ ఏంటంటే నెయ్యి పూసిన తర్వాత మైదా పిండి ఉండిద్ది కదా, దాన్ని కూడా అంతే మొత్తం చపాతీ మొత్తం చల్లండి, ఈవెన్గా స్ప్రెడ్ చేయండి మొత్తానికి. ఇప్పుడు ఇదంతా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మెయిన్ పాయింట్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనం కార్నర్స్ చిన్న చిన్నగా ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టు చూడండి. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. ఏంటంటే అలా ఇలా రోల్ చేసుకుంటూ వెళ్తారు. అలా కాదు, ఇలా దగ్గరగా దగ్గరగా చూసుకుంటూ నేను చూపిస్తున్నట్టు స్లోగా రోల్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు పిండి కింద అంటుకుంటుంది అనుకుంటే మళ్ళీ పైన పిండి చల్లుకొని నీట్గా నేను చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. స్లోగా రోల్ చేసుకోండి. మధ్యలో గ్యాప్ ఇచ్చామంటే అవి మడతగా రావన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇదే, మీకు అంటుకోకుండా ఇక్కడ కొంచెం పిండి చల్లుకుంటూ చేతులకి ఇలా కొంచెం ఫ్లోర్ మీద పిండేసుకొని చేసుకోండి నీట్గా అన్నమాట. ఎక్కడ మిస్టేక్ కాకుండా అటుపక్క కార్నర్స్ ఇవన్నీ ఇలా నీట్గా మడత పెట్టుకోండి. కొంతమంది ఏంటంటే కార్నర్స్ కట్ చేస్తారు, సో దాన్ని ఏంటి వేస్ట్ చేస్తారు. అలా వేస్ట్ చేయకుండా ఇలా చేశారంటే అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపిస్తున్నట్టు ఫైనల్గా ఇలా అయితే రెడీ అయింది. ఇప్పుడు ఏంటంటే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కాజాలు చూపిస్తున్నట్టు చూసారు కదా, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చిట్టి కాజాలు చేస్తున్నాను కాబట్టి కొంచెం చిన్న స్మాల్ సైజులో కట్ చేసుకుంటున్నాను.
సూపర్ ఉన్నాయి కాజాలు మా అమ్మ చేసింది. మా అమ్మ నేను అడుగుతున్నా కాబట్టి కాజాలు చేస్తుంది రోజు.
సో ఫైనల్గా కాజాలన్నీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొంతమంది చపాతీ కర్రతోటి ప్రెస్ చేస్తారు, బట్ మనం ఏంటంటే ఇక్కడ చిట్టి కాజాలు చేస్తున్నాం కాబట్టి హ్యాండ్తో నేను చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేస్తే సరిపోయిద్ది అనమాట. ఎక్కువ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలా అంటే సరిపోయిద్ది. సో మిగతావన్నీ ఇలా హ్యాండ్ తోటి ప్రెస్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. ఈలోపు ఏంటంటే గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకోండి. మనం ఇలా ప్రెస్ చేసేలోపు ఆయిల్ కూడా బాగా హీట్ అయిద్ది అనమాట.
ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ చూసుకోండి, మరీ హీట్ అవ్వకూడదు అనమాట. జస్ట్ ఇలా తేలితే సరిపోయిద్ది. మరీ హీట్ అయితే ఏంటంటే పైనంతా కలర్ చేంజ్ అయిద్ది, లోపల పచ్చిగానే ఉండిద్ది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కాజాల్ని ఒక్కోటి ఒక్కోటిగా ఇక్కడ ఆయిల్లో వేసుకోండి చూపిస్తున్నట్టు. సో అన్నీ ఒకసారి వేయకండి, వన్ బై వన్ మొత్తాన్ని ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇదేంటంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా వేసిన తర్వాత మనం తిప్పనవసరం లేదు, అవే లోపల నుంచి పైకి తేలుతాయి అన్నమాట. చూసారు కదా, పొరలు పొరలుగా భలే ఉన్నాయి చూస్తుంటేనే. సో వీటేంటంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారా కాజాలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. సో అచ్చం స్వీట్ షాపుల్లో కాజాల్లా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవన్నీ షుగర్ సిరప్లో ఓ 20 మినిట్స్ ఉంచండి. ఇలానే ఇలా 20 మినిట్స్ వదిలేసేయండి మూత పెట్టి. ఆ తర్వాత 20 మినిట్స్ తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మళ్ళీ మిగిలిన ఉంటాయి కదా, అవి కూడా అంతే, ఆ కాజాలను కూడా మళ్ళీ షుగర్ సిరప్లో వేసి ఇవి కూడా అంతే ఓ 20 మినిట్స్ మూత పెట్టేసి పక్కన వదిలేయండి. తర్వాత మూత తీసేసి మళ్ళీ వీటిని ఇందాక తీసుకున్న ప్లేట్లోకి మొత్తాన్ని తీసుకోండి. సో ఫైనల్గా చూసారు కదా, చిట్టి కాజాలు చాలా జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా చూస్తుంటేనే అచ్చం స్వీట్ షాపుల్లో ఉన్నట్టు ఉన్నాయి. చాలామంది భయపడతారు కాజాలు మనకి రావు అనుకుంటారు. జస్ట్ నేను చూపిస్తున్నట్టు చపాతీ చేయడం వస్తే చాలన్నమాట. చాలా ఈజీగా కాజాలు చేసుకోవచ్చు. అన్నం వండినంత ఈజీగా ఈ కాజాల రెసిపీ చేసుకోవచ్చు. సో నన్ను నమ్మి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
ప్లీజ్ మీ లైక్ చేయండి మా అమ్మకి. మీకు ఏమేమి వంటలు కావాలో మా అమ్మకి చెప్పండి, మా అమ్మ మీకు చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.